జంబుద్వీపే భరతవర్షే భరతఖండే. అసలు జంబుద్వీపం అంటే ఏమిటి? సంకల్ప మంత్రంలో వచ్చే పదాలు జంబుద్వీపే భరతవర్షే భరతఖండే అనేవి మనమందరం వినే ఉంటాము. మన హిందూ ఆచారాలలో ఈ సంకల్ప మంత్రం ఒక అంతర్భాగం. అసలు జంబుద్వీపం అంటే ఏమిటి? జంబుద్వీపం అంటే కేవలం భారత ఉపఖండమే కాదు. జంబుద్వీపంలో ఆసియా, ఐరోపా, ఆఫ్రికా, ఉత్తర అమెరికా ఉండేవి. జంబుద్వీపాన్ని 9 వర్షాములుగా భౌగోళిక ప్రాంతాలు విభజించారు. వాటిలో మన భరతవర్షం ఒకటి. మిగిలిన 8 వర్షములు పేర్లు: కేతుముల వర్ష, హరివర్ష, ఇలవృత వర్ష, కురువర్ష, హిరణ్యక వర్ష, రమ్యక వర్ష, కింపురుష వర్ష, భద్రస్వ వర్ష. పూర్వం భరతవర్షంగా పిలవబడిన మన భారతదేశం Egypt, Afghanistan, Balochistan, Iran, Sumeria, Caspian సముద్రం, ఒకప్పుడు కశ్యప సముద్రం వరకు వ్యాపించి ఉండేది. ఈ భరతవర్షంలో ఉండే భరతఖండం ప్రస్తుతం కోట్ల మంది భారతీయులు నివసిస్తున్న దేశం వైదిక సంస్కృతి, నాగరికతకు ఆత్మ వంటిది. పాశ్చాత్యులు సృష్టించిన ఆర్యుల దండయాత్ర సిద్ధాంతం అబద్ధం అనడానికి ఇలాంటివి లెక్కలేనన్ని ఆధారాలు ఉన్నాయి. మనల్ని తక్కువ చేయడానికి ఈ సిద్ధాంతాన్ని సృష్టించారు. ఈ సిద్ధాంతంలో చెప్పిన అన్ని ప్రాంతాలు భరతవర్షంలో ఉన్నాయి. కాబట్టి ఆర్యులనే వారు ఎవరూ దండయాత్ర చేయలేదు. ఇంకొక అద్భుతమైన విషయానికి ఏమిటంటే మన పూర్వీకులకు ప్రపంచ భూగోళ శాస్త్రం గురించి బాగా తెలుసు. మనం గమనించాల్సింది ఇంకొకటి ఉంది. అప్పుడు చాలా వరకు దక్షిణ అమెరికా ఖండం, ఆఫ్రికా ఖండంలో దక్షిణ భాగంలో సగం మరియు ఆస్ట్రేలియా మొత్తం నీటి కింద ఉండేవి. ఇంకొక వైపు ఇప్పుడు అట్లాంటిక్ మహాసముద్రం, పసిఫిక్ మహాసముద్రం, ఆర్కిటిక్ మహాసముద్రంగా పిలవబడేవి సముద్ర మట్టానికి పైన ఉండేవి. దీన్ని బట్టి నిరూపితమైనది ఏమిటంటే వైదిక సంస్కృతి కేవలం 5000 సంవత్సరాల క్రితమే పుట్టిందని, కురుక్షేత్రం కేవలం కొన్ని సంవత్సరాల క్రితం జరిగిందని చెప్పేవారివి తప్పుడు ప్రచారాలు మరియు పచ్చి అబద్ధాలు. ఆస్ట్రేలియా నీటి కింద ఉన్నప్పుడే వైదిక నాగరికత ఉంది. దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు మనది ఎంత పురాతనమైన నాగరికత అని. మనల్ని దిగ్భ్రాంతికి గురిచేసే విషయానికి ఏమిటంటే మన ప్రభుత్వం ఇంకా మన పాఠ్య పుస్తకాలలో ఇటువంటి అబద్ధపు సిద్ధాంతాలను భారతదేశానికి వ్యతిరేకంగా, భారతదేశాన్ని, భారతీయులను తక్కువ చేసి చూపించే తప్పుడు చరిత్రను బోధిస్తుంది. మన ప్రభుత్వం దేశ యువతకు మన పూర్వీకులు పామరులు, ఏమి తెలియని వాళ్లు అని బోధిస్తుంది. దేశభక్తులు కనుగొన్న నిజమైన చరిత్రను బోధించడం లేదు. మన పాఠ్య పుస్తకాలలో మన ఋషుల గురించి పెట్టాలి అనే ప్రతిపాదన తెచ్చినప్పుడు విద్యావ్యవస్థను కాషాయమయం చేయొద్దని తిరస్కరించాయి. తమ స్వంత దేశం యొక్క గొప్పతనాన్ని తిరస్కరించి మన పూర్వీకులను మనమే చిన్నచూపు చూసే దేశం ఏదైనా ఉంటుందా? ఏం మన ఋషులు భారతీయులు కాదా? వారి గురించి మన పాఠ్య పుస్తకాలలో ఎందుకు ఉండకూడదు? ఏ రాజకీయ పార్టీ అయినా, ప్రభుత్వం అయినా ఈ దేశ సంస్కృతిని, పూర్వీకులను గౌరవించాలి. ఇప్పటికైనా భారతీయులు మేలుకోవాలి. మనం ఎంత గొప్ప సంస్కృతికి వారసులమో గ్రహించి మన సంస్కృతిని కాపాడుటకు మనవంతు కృషి చేయాలి.